ఫ్రెండ్స్ బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు వచ్చేసి ఉల్లిపాయ సమోసా చేయబోతున్నాను. ముందుగా సమోసా కోసం గోధుమ పిండిలో కొంచెం ఉప్పు వేసి చక్కగా కలుపుకొని నూనె వేసి కలిపానండి. తరువాత రొట్టెలాగా చేసుకొని మనము ఈ విధంగా కోన్ షేప్లో పెట్టుకొని దీన్ని ఫిల్ చేసుకోవటమే, సమోసా రెడీ అవుతుంది. ఈ అంచుల్ని కాస్త జాగ్రత్తగా అంటించుకుంటే ఆయిల్లో వేసి కాల్చుకుందాం. ఫ్రెండ్స్, సమోసాలు పెద్దవి చిన్నవి చేశాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా మరిగాక కాల్చి తీసుకుందాం. ఆయిల్ వేడవుతుందండి. బాగా వేడయ్యాక సమోసాలు వేసుకుందాం. పెద్ద సమోసా రెడీ అవుతుందండి. చిన్న మంట మీద బాగా వేయించుకొని తీసుకోవాలి. పెద్ద సమోసా రెడీ అయిందండి గోధుమ పిండితో. ఇంకోటి వేసాను ఇప్పుడే. చక్కగా ఆయిల్లో చిన్న మంట మీద మగ్గనిస్తున్నాను. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా సమోసా రెడీ అయింది. మీకు కూడా నచ్చాయా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హెల్తీగా, హెల్తీ అంటే గోధుమ పిండితో చేశానండి, మైదా పిండి కాదు. మధ్య మధ్యలో ఆ పచ్చిమిర్చి కరివేపాకు నంజుకొని తింటే సూపర్గా ఉంటుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.